నందమూరి Kalyan Ram హీరోగా నటించిన Devil సినిమా రెండు రోజుల క్రితమే రిలీజ్ అయింది. శుక్రవారమే ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలోకి వచ్చిన ఈ సినిమాకు మంచి టాకే లభించింది. ఈ సినిమాకు కనీవిని ఎరుగని రీతిలో యాభై కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టారు నిర్మాత కమ్ డైరెక్టర్ అభిషేక్ నామా. వాస్తవానికి Kalyan Ram కు అంత భారీ మార్కెట్ లేదు. బింబిసార సినిమా లక్కీగా వర్కౌట్ అయింది కాబట్టి ఆ ఒక్క సినిమాకు మాత్రమే అరవై ఐదు కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. నందమూరి Kalyan Ram కు ఆ ఒక్క సినిమాకు తప్ప మిగిలిన ఏ సినిమాకు కూడా యాభై కోట్లు కాదు కదా, కనీసం నలభై కోట్ల గ్రాస్ కూడా దక్కిన దాఖలాలు లేనే లేవు. మరి అలాంటిది Kalyan Ram సినిమాకు ఏకంగా యాభై కోట్ల బడ్జెట్ను పెట్టి Devil సినిమాను తీశారు. సో చాలా చాలా రిస్క్ చేసి మరీ ఈ సినిమాను తెరకెక్కించారు. సబ్జెక్టుపై నమ్మకం ఉంది కాబట్టే అంత రిస్క్ చేశామని నిర్మాత అభిషేక్ నామా చెప్తున్నారు. కానీ రియాలిటీలో మాత్రం కలెక్షన్లు చాలా చాలా వీక్గా ఉన్నాయి. అవును, Devil సినిమాకు ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు కేవలం రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక రెండో రోజు నాడు శనివారం అయితే ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా మూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు Devil సినిమాకు రెండో రోజు నాడు వచ్చాయి. ఇక రెండు రోజుల్లో కలిపి Devil సినిమాకు అక్షరాలా వచ్చింది నాలుగు కోట్ల పదమూడు లక్షల రూపాయల షేర్, అలాగే ఎనిమిది కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు Devil సినిమాకు వచ్చాయి. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల ఇరవై కోట్ల పది లక్షల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఇరవై ఒక్క కోట్ల రూపాయల కలెక్షన్ వస్తే డిస్ట్రిబ్యూటర్లు సేఫ్ అవుతారు. మరి ఈ రెండు రోజుల్లో ఈ సినిమాకు వచ్చింది కేవలం నాలుగు కోట్ల పదమూడు లక్షలు మాత్రమే. అంటే కనీసం ఐదు కోట్లు కూడా రెండు రోజుల్లో Devil సినిమాకు రాలేదు. మరి ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలన్నా, ఈ సినిమా కమర్షియల్గా వర్కౌట్ అవ్వాలన్నా ఇంకా పదహారు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. అయితే ఇది దాదాపుగా కష్టమే అని తెలుస్తోంది. జనవరి పదకొండవ తారీఖు వరకు మాత్రమే ఈ Devil సినిమా థియేటర్లలో ఉంటుంది. జనవరి పన్నెండవ తారీఖు నుంచి సంక్రాంతి సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో Devil సినిమాకు కేవలం పన్నెండు రోజులు మాత్రమే థియేటర్లో ఉండబోతుంది. ప్రస్తుతం ఈ సినిమాకు వీకెండ్స్ కాబట్టి కోటిన్నరకు పైగానే కలెక్షన్లు వస్తున్నాయి. వీకెండ్స్ ముగిస్తే రోజుకు అరకోటి అయినా వస్తాయో లేదో అన్న డౌట్ అయితే ఉంది. ఇంకా సలార్ సినిమా చాలా సంఖ్యలో థియేటర్లో ఉంది. సో న్యూ ఇయర్ జోష్లో కూడా సినీ ప్రేక్షకులు సలార్ వైపు మొగ్గు చూపుతారేమో కానీ Devil వైపు ఎంత మాత్రం మొగ్గు చూపుతారో తెలియదు. ఇన్ని ప్రతికూల పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఈ Devil సినిమాకు లాంగ్ రన్లో అంటే జనవరి పదకొండవ తారీఖు లోపు మహా అయితే పది కోట్ల రూపాయల కలెక్షన్లు వస్తాయేమో అన్న డౌట్ అయితే కొడుతుంది. అదే జరిగితే థియేటర్ల నుంచి ఇరవై ఒక్క కోట్లు రావాల్సింది పోయి కేవలం పది కోట్లే వచ్చినట్టు అవుతాయి. అంటే ఇంకా పదకొండు కోట్ల రూపాయల నష్టమైతే వచ్చినట్టే లెక్క. సో థియేట్రికల్గా ఈ సినిమా నష్టాలను ఎదుర్కోక తప్పదు. ఇక నిర్మాత కమ్ డైరెక్టర్ అభిషేక్ నామా గారికి ఎంత నష్టం అనేది చెప్పుకోవాలంటే ఈ సినిమాకు ఆయన యాభై కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ సినిమాకు సంబంధించి నాన్ థియేట్రికల్ రైట్స్ను ఆయన ఇప్పటికే అమ్మేశారు. ఓటీటీ ప్లస్ శాటిలైట్ హక్కుల రూపేణా ఆయనకు ఇరవై ఐదు కోట్ల రూపాయల డబ్బులు ఇప్పటికే వచ్చేసాయి. సో ఇప్పటికే ఆయన పెట్టిన డబ్బుల్లో సగం డబ్బులు వచ్చేసాయి. అయితే థియేటర్ల నుంచి మాత్రం ఇంకా ఇరవై ఐదు కోట్ల రూపాయల వరకు డబ్బులు రావాల్సి ఉంది. డిస్ట్రిబ్యూటర్లకు ఆయన ఇరవై ఒక్క కోట్ల రూపాయలకు ఈ సినిమాను అమ్మేశారు. కానీ అదంతా ఓ డీలింగ్ ప్రకారమే ఉంటుంది. లాభాలు వస్తే డిస్ట్రిబ్యూటర్లతో కలిసి పంచుకోవాల్సి ఉంటుంది. అదే సమయంలో నష్టాలు వస్తే మాత్రం వాటిని నిర్మాత భరించాల్సి ఉంటుంది కూడా. ఆ నిబంధన ప్రకారమే Devil సినిమాను డిస్ట్రిబ్యూటర్లకు అమ్మేశారు. Devil సినిమాకు లాంగ్ రన్లో మరో పది కోట్ల రూపాయల కలెక్షన్లు థియేటర్ల నుంచి వస్తాయి అనుకున్నా అందులో డిస్ట్రిబ్యూటర్లకు కనీసం ఐదు కోట్లైనా పోతాయి. సో నిర్మాతకు థియేటర్ల నుంచి వచ్చేది కేవలం ఐదు కోట్ల రూపాయలు మాత్రమే అనుకోవచ్చు. సో ఈ లెక్కను చూసుకుంటే Devil సినిమాకు నిర్మాతకు కనీసం ఇరవై కోట్ల రూపాయల నష్టం అయితే వచ్చే ఛాన్సులు ఉన్నాయి. ఒకవేళ Devil సినిమాకు థియేటర్లో కలెక్షన్ ఇంకాస్త పెరిగితే నిర్మాతకు వచ్చే నష్టం అయితే తగ్గుతుందన్నమాట. చూడాలి మరి ఈ Devil సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వస్తాయి, నిర్మాత ఎంత తక్కువ నష్టాలతో బయటపడతారు అన్నది. ఇదండి Devil సినిమా కలెక్షన్లకు సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వివరాల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.